నంద్యాలలో జొన్నలు కొనుగోలు కేంద్రాల వద్ద రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల ధర్నా. దిగివచ్చిన సివిల్ సప్లై అధికారులు రైతులకు హామీ. నంద్యాల వేర్ హౌస్ గోదాంలకు తెచ్చిన జొన్నలను తక్షణమే తీసుకుని రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని ఏపీ రైతు సంఘం నాయకులు, రైతులు అధికారులను కోరారు. గత 4 రోజులుగా నంద్యాల వేర్ హౌస్ వద్ద జొన్నల లోడ్తో పడిగాపులు కాస్తున్న రైతుల సమస్యలపై ఏపీ రైతు సంఘం నాయకులు స్పందించారు. శనివారం రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఏ రాజశేఖర్, జిల్లా సహాయ కార్యదర్శి టి రామచంద్రులు రైతుల వద్దకు వెళ్లి మాట్లాడారు. అక్కడికి వెళ్లిన రైతు సంఘం నాయకులకు జొన్న రైతులు తమ బాధను వెలిబుచ్చారు. 4-5 రోజుల నుంచి జొన్నల లోడుతో పడిగాపులు కాస్తున్నామని, సివిల్ సప్లై అధికారులు పట్టించుకోవడం లేదని రైతుల నాయకుల వద్దకు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు నిరసన ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమంలో గడివేముల, గోస్పాడు, నంద్యాల, బండి ఆత్మకూరు, వెలుగోడు మండలాల నుంచి వివిధ గ్రామాల రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తెచ్చిన జొన్నల లోడ్ను తక్షణమే అన్లోడ్ చేసుకోవాలని, తెచ్చిన జొన్నలను కొనుగోలు చేయాలని రైతులు నినాదాలు చేశారు. సివిల్ సప్లై అధికారులు ఇక్కడికి రావాలని రైతులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రాజశేఖర్, టి రామచంద్రులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రం నంద్యాల సెంట్రల్ వేర్ హౌస్ నందు గత 4 రోజుల క్రితం నుంచి 200కు పైగా ట్రాక్టర్లలో జొన్నలు ఎత్తుకొచ్చిన రైతులు అవస్థలు పడుతున్నారని, సప్లై అధికారులు జొన్నలు కొనుగోలు చేసే విషయంలో ఆలస్యం జరుగుతుండడం వల్ల రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతుందన్నారు. 4 రోజుల నుంచి తిండి నీళ్లు దొరకక నరక యాతన అనుభవిస్తున్నానన్నారు. అధికారుల నిర్లక్ష్యం వలన రోజువారీ ట్రాక్టర్ బాడిగలు చెల్లించలేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని సివిల్ సప్లై అధికారులను కోరారు. సివిల్ సప్లై జిల్లా అధికారి వెంటనే రైతుల వద్దకు రావాలని, జొన్నలు వెంటనే కొనుగోలు చేయాలని, నాణ్యత పేరుతో జొన్నలు కొనుగోలు చేయకుండా రైతులను ఇబ్బంది పెట్టడం మానుకోవాలన్నారు.
ఎక్కువ చేయాలంటే ఏం చేయాలా?
మేము ఇంకో గోడౌన్ కూడా ప్రపోజల్ పంపించినాము. ఎంత ఒకటే చోట లోడ్ పడకుండా ఇంకో గోడౌన్ కూడా అడిగినాము. వస్తే ఆ గోడౌన్ కి పంపిస్తాం.
ఆ గోడౌన్ వస్తే ఇంకేన్ని మీరు తూకం వేస్తారు అదనంగా?
అక్కడ పోతాయి.
అక్కడ 10,000 చేస్తారా?
5,000 టన్నులు అక్కడికి వెళ్ళిపోతాయి. 5,000 టన్నులు 15,000.
15,000 అక్కడికి. మీరు ఇవన్నీ అడ్జస్ట్ చేస్తే 15,000.
ఈలోపు మళ్ళీ వస్తే ఇంకో గోడౌన్ కూడా
ఇక్కడ మీరు చెప్పిన దాంట్లోనే కాదు, మాకు కలెక్టర్ చెప్పినటువంటిది కూడా గోడౌన్ ప్రాబ్లం ప్రధానంగా ఉంది అనేటువంటిది చెప్పింది.
ప్రపోజల్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఇంకో
దీంతో పాటు మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇబ్బంది పడకుండా, రైతులు ఇబ్బంది పడకుండా ఏ మండలాల్లో జొన్న పంట ఉందో మీ దగ్గర లెక్కలు ఉన్నాయి, ఏ గ్రామాల్లో ఎన్ని ఎకరాలు ఉందో మీకు లెక్కలు ఉన్నాయి.
తెలుసు తెలుసు.
దాన్ని పట్టుకొని రోజు ఒక 2 మండలాలు ఒకే మండలాన్ని కాకుండా రోజు ఒక 2 మండలాలు, రోజు ఒక 4 గ్రామాలు మీరే ప్రకటించండి.
అదే సార్, అదే మాట్లాడుకొని ఈరోజు సర్లే,
మీ అధికారుల ద్వారా దండోరా ఇచ్చి, అయ్యా ఈ రోజు గడివేముల మండలంలో పెసర పోవాలా మీరు ప్రకటించండి.
క్వాలిటీ ఉంటేనే తీసుకుంటాం సార్.
క్వాలిటీది కాదు సార్ అనేది, మీరు ఎన్ని రోజులు తీసుకుంటారు సార్ ఇట్లా?
ఆ విధంగా ప్రకటిస్తే వీళ్ళందరూ రారు, వీళ్ళందరూ రావాల్సిన పనిలే.
సరే అండి, మీరు చెప్పినట్టుగా ఈరోజు రాత్రి ఈరోజు అన్ని ప్లాన్ చేసుకుని
అదే అది
సార్, నేను రైతు ఒక మాట మాట్లాడొచ్చునా?
రేపటి నుంచి మండలం
మాట్లాడు.
రైతు.
సరే సార్.
కరెక్టే సార్.
బ్యాక్ చేసి చెప్పండి సార్. సో అవి మేము పోక్ చేసినప్పుడు ఎక్కువ వస్తాయి, మాకు డ్యామేజ్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఈ మడకలు ఉన్నాయి.
ఒక మాట సార్, ఒక మాట మేము మాట్లాడుతున్నాం. ఇప్పటికే గ్రామంలో
వాళ్ళు మాత్రమే వస్తారు, మిగతా పనులు చూసుకుంటారు. వాళ్ళు ఎట్లా ఉందంటే ఈరోజు ఉదయము సాయంకాలం ఈ మోడాల అకాల వర్షాలు పడతా ఉన్నాయి, గుండెల్లో బాంబులు పడినట్టుగా ఉంటున్నారు. తడిసిపోతే రేపు పొద్దున ఏంటి పరిస్థితి, మా అప్పులు తెచ్చుకునేటువంటి వాళ్ళ కట్టేది ఏంది, మా పరిస్థితి ఏంటి? అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే జిల్లా కలెక్టర్ గారు, అట్లాగే మన జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా నెల రోజుల నుంచి హెచ్చరిక చేస్తున్నాము. మీరు వడ్లు కొనుగోలు కేంద్రాలు పెట్టండి, జొన్నలు కటింగ్ జరుగుతుంది పెట్టండి అని. ఇప్పటికైనా మీరు స్పందించండి. మీరు మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు స్పందించి రైతులకు ఈ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మీరు కొనుగోలు కేంద్రాలు ఎక్కువగా ఏర్పాటు చేసి రోజువారీగా రైతులకు ఏ ఏ గ్రామాన్ని మీరు కొనుగోలు చేస్తారో ఆ విధంగా చేయండి. అధికారులు కూడా రైతుల పట్ల కాస్త సానుభూతిగా ఉండండి. మీరు మీ కుటుంబాలు కూడా రైతుల నుంచి వచ్చినటువంటి కుటుంబాలే. ఆ రైతులు బురద కొట్టుకొని ఎండలో వానలో తడిసి ఇన్ని తిండి గింజలు పండిస్తే వాటి ద్వారా కడుపు నింపుకుంటున్నాం. మన దగ్గర ఉన్నటువంటి నోట్ల కట్టలో బంగారు కడ్డీలతో కడుపు నిండడం లేదు. ఒక్కసారి రైతుల పరిస్థితి చూడండి. మేము ఈ జిల్లా మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కలెక్టర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు వెంటనే రంగంలోకి దిగండి, రైతులను అర్థం చేసుకుని రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలనేటువంటిది.
సివిల్ సప్లై అధికారులు వెంటనే ఇక్కడికి రావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తున్నాం. గత 4 రోజుల నుంచి సుమారు 200 ట్రాక్టర్ వెహికల్స్ గోస్పాడు మండలం, గడివేముల మండలం నుంచి రైతాంగం పడిగాపులు కాస్తున్నారు. జొన్నలు కొనుగోలు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తేనే ఇక్కడికి వచ్చారు. గ్రామాల్లో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో అక్కడ ఉన్నటువంటి అధికారులు చెక్ చేసి ఈరోజు ఎత్తుకుపోమని చెప్పేసి 4 రోజుల క్రితం పంపించారు. 4 రోజుల నుంచి ఇక్కడ రైతాంగం పడిగాపులు చేస్తున్నారు. జొన్నలు అన్లోడ్ కావడం లేదు. జొన్నలు అన్లోడ్ కాకపోవడంతో ఈ రైతాంగం తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. తినడానికి తిండి లేక, ఉండడానికి సరైనటువంటి వసతులు లేక ఎండకు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఆలస్యం చేయకుండా ఇక్కడికి సివిల్ సప్లై అధికారులు రావాలా, రైతులతో చర్చలు జరపాలా. ఈ రోజు వరకు ఇక్కడ స్టాక్ ఉన్నటువంటి ఈ ట్రాక్టర్ల పైన ఉన్నటువంటి జొన్న ధాన్యాలు వెంటనే అన్లోడ్ చేపించి కొనుగోలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ కేవైసీ అయిన రైతువే ఆన్లైన్లోనే పడతాయి, ఎవరికి పడదు. మేము రైతు పేరుతోనే తీసుకుంటున్నాం, మేము రైతువే తీసుకుంటున్నాం. కాబట్టి అందరు కూడా నేను చెప్పేది ఏమంటే, రైతులు అందరూ ఒకటేసారి తెచ్చి 40-50 బండ్లు, 60-70 బండ్లు తెచ్చేసి ఒకటే రోజు తెచ్చి దించుకోమంటే మేము క్వాలిటీ చూసుకోవాలి, వాళ్ళు చేత కాదు. కాబట్టి ఒక రోజు గ్యాప్ ఇచ్చి అందరు తీసుకురండి.
సార్, మేము దానికి చెప్తున్నాము, ఒక నిమిషం, ఒక కరెక్టే, మీరు చెప్పిన మాట చాలా కరెక్ట్.
ఒక 5-10 బండ్లు ఒక మండలం నుంచి
చెప్తున్నాను
ఆ మాట మీరు ప్రకటించాలి కదా సార్.
5-10 బండ్లు తెస్తే
మీరు పలాని రోజు పలాని మండలం రండి, పలాని గ్రామాలు రండి
చెప్తున్నాను సార్.
చెప్తామా.
చెప్పి మీ మన ఏవోల ద్వారా టామ్ టామ్ చేపియండి, అందరు
గ్రామాల వరకు మీరు ప్రకటించండి
ఇప్పుడే కదా మాకు తెలిసింది సమస్య, ఈడ ఇంత పెద్దగా
రాకుండా.
సార్.
నిలబడినామని మాకు తెలిసింది.
4 రోజులు అయ్యాయి సార్ సమస్య, ఒక రోజు కాదు, 4 రోజుల నుంచి కూడా మీకు అర్థం కాకుండా ఉంది సార్.
లేదు చెప్పినా, అందుకే రాత్రి కూడా అందరికి ఫోన్లు చేసి ఒక 2 రోజులు గ్యాప్ ఇవ్వమండి.
మీరు ఆగుతారా?
మాట్లాడుకున్నాం కదా.
మీరు చెప్పిన డిమాండ్ మేము అడిగేదంటే 4 రోజుల నుంచి మీకు సమస్య ఎదురవుతుంది.
సరే సరే, మేము రాత్రి అందరికీ చెప్పినాం, ఫోన్లు చేసి అందరి జిల్లాల ఏ వాళ్ళకి అందరికీ చెప్పినాము.
కనీసం 4 రోజుల నుంచి ఒక రోజు పర్సీవ్ చేయండి.
2 రోజులు గ్యాప్ ఇమ్మన్నాము. ఇదంతా ఈరోజు దించేసుకొని మేము క్లియర్ లేకుండా మండలానికి ఇన్ని బండ్లని మేము చెప్తాం. అందరితో మాట్లాడుకొని మీటింగ్ పెట్టుకుని తొందరగానే రోజుకు కొన్ని బండ్లు మాత్రమే వచ్చేటట్టు ఒక మండలం అందరూ ఒకే రోజు.
కొన్ని కాదు ఫలానా.
ఇప్పుడు 40 బండ్లు ఒక మండలాన్ని ఒక విలేజ్ తెచ్చి పెడితే నేను దించలేను కదా.
వినండి వినండి, మా డిమాండ్ వినండి, మేము వినండి వినండి వినండి
మీరు చెప్పేమంటున్నాం సార్,
మీరు న్యాయంగా
వినండి సార్,
మా అభిప్రాయాన్ని, రైతుల
చెప్పాలి.
వినండి,
అభిప్రాయాన్ని కూడా ఒకసారి
ఇప్పుడు హమాలీల పరిస్థితి కూడా చూడాలి కదా.
నేను చెప్పేది వినండి.
మేము అడిగేది ఏంటంటే వచ్చిన వాళ్ళను ఎన్నికి పంపకుండా.
లేదు దించుతాము అంటే మేము క్వాలిటీ కూడా చూసుకోవాలండి. క్వాలిటీ కూడా న్యాయంగా పీడిఎస్.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.